రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్ పర్యటనకు రానున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. పౌర అణురంగంలో భారత్తో ద్వైపాక్షిక సహకారం బలోపేతానికి ఉద్దేశించిన అవగాహన ఒప్పందానికి రష్యా కేబినెట్ ఆమోదం తెలిపింది. పుతిన్ పర్యటన సందర్భంగా తమిళనాడులో అణు విద్యుత్ కేంద్రం నిర్మిస్తున్న రష్యాకు చెందిన రోసటామ్ అణు సంస్థ రష్యా ప్రభుత్వం తరపున ఎంఓయూపై సంతకం చేయనుంది. మరోవైపు భారత్తో వ్యూహాత్మక రక్షణ ఒప్పందానికి రష్యా పార్లమెంటు దిగువ సభ ఆమోదం తెలిపింది. భారత్ రష్యా మధ్య యుద్ధ విమానాలు, యుద్ధ నౌకల పరస్పర మార్పిడికి ఉద్దేశించిన రెలోస్ ఒప్పందానికి కూడా ఆమోదం తెలిపింది. రష్యా, చైనా, భారత్ బంధాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్తామని రష్యా అధ్యక్షుడు పుతిన్ తెలిపారు. గత మూడేళ్లలో మూడు దేశాల మధ్య వాణిజ్య బంధం మరింత విస్తరించిందని అన్నారు. భారత పర్యటనలో భాగంగా ప్రధాని మోదీతో ఆర్థిక అంశాలపై చర్చిస్తానని వెల్లడించారు. వాణిజ్యం, ఆరోగ్య సంరక్షణ, వ్యవసాయం సహా పలు రంగాల్లో సహకారం బలోపేతానికి భారత్ రష్యా మధ్య ఒప్పందాలు కుదరనున్నాయని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. రష్యాలో పనిచేసేందుకు భారత కార్మికులను అనుమతించే ఒప్పందం కూడా కుదిరే అవకాశం ఉందని వెల్లడించారు. ఈ నెల నాలుగు ఐదున రష్యా అధ్యక్షుడు భారత్లో పర్యటిస్తారు.